Hello friends, welcome to Y A S info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులు అనగా మనకు జూలై ఒకటో తేదీన ఎవరైతే పెన్షన్లు తీసుకోబోతున్నారో వీరందరికీ సంబంధించి ఏపీ ప్రభుత్వం అయితే అదిరిపోయేటటువంటి మూడు శుభవార్తలు అయితే చెప్పారు. ఆ శుభవార్తలు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో అనగా ప్రతి నెల ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో వీరందరికీ సంబంధించి మూడు శుభవార్తలు అయితే వచ్చాయి. ఆ శుభవార్తలు మీకు స్టెప్ బై స్టెప్ మీకు వివరిస్తూ ఉంటాను. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా జూలై ఒకటవ తేదీ నుండి మనకు ఎవరైతే పెన్షన్లు తీసుకోబోతున్నారో వీరందరికీ సంబంధించి అంటే రీసెంట్గా మనకు స్పౌస్ ఆప్షన్ అయితే విడుదల చేశారండి. ఈ స్పౌస్ ఆప్షన్ ఎవరికి వర్తిస్తుంది, ఎవరికి ఉపయోగపడుతుంది, సో దీని ద్వారా మీరు పెన్షన్ అనేది ఎలా పొందవచ్చు అనేది మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మనకు స్పౌస్ ఆప్షన్ అనేది మనకు ప్రభుత్వం అయితే విడుదల చేశారు. ఈ ఆప్షన్ అనేది భర్త చనిపోయి ఉంటే కనుక వారి యొక్క భార్యకి పెన్షన్ అనేది ఇస్తారండి. సో భర్త ఎవరైతే చనిపోయి ఉంటారో వారి యొక్క డెత్ సర్టిఫికెట్ ప్లస్ ఏంటంటే వారికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అనేది మీరు మీ యొక్క సచివాలయంలో సబ్మిట్ చేస్తే కనుక సో వారికి సంబంధించినటువంటి భార్య ఎవరైతే ఉన్నారో వారి పైన అయితే ఈ పెన్షన్ అనేది ట్రాన్స్ఫర్ అవుతుంది. సో వారు నాలుగు వేల రూపాయలు పెన్షన్ అనేది పొందవచ్చండి. ఇక సెకండ్ శుభవార్త చూసుకున్నట్లయితే ఒక ప్రదేశంలో ఉండి వేరొక ప్రదేశాలకు వెళ్ళి స్థిరపడి ఉంటారు చాలామంది. సో వాళ్ళు పెన్షన్ కావాలంటే ప్రతి నెల ఏంటంటే వాళ్ళు ఎక్కడైతే ఉన్నారో ముందు అక్కడికి వచ్చి పెన్షన్ తీసుకొని మళ్ళీ వాళ్ళు స్థిరపడినటువంటి ప్లేస్కి వెళ్తారు. అలా కాకుండా ఇప్పుడు మనకు పెన్షన్ ట్రాన్స్ఫర్ ఆప్షన్ అనేది తీసుకొచ్చారండి ప్రభుత్వము. ఈ ఆప్షన్ ద్వారా మీరు ఇప్పుడు ఎక్కడైతే ప్రజెంట్ ఉన్నారో అక్కడ ఉన్నటువంటి సచివాలయానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి మీరు డీటెయిల్స్ అంటే అడ్రస్సు, సో మీ యొక్క రేషన్ కార్డు, ఆధార్ కార్డు అనేది తీసుకుని వెళ్తే కనుక మీ యొక్క పెన్షన్ అనేది ట్రాన్స్ఫర్ అవుతుంది ఇక్కడ. సో అక్కడ మీ ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడైతే ఉన్నారో అక్కడికి ట్రాన్స్ఫర్ అవుతుంది. ఇక మూడో ఆప్షన్ చూసుకున్నట్లయితే అంటే మూడో శుభవార్త చూసుకున్నట్లయితే కొత్త పెన్షన్లకు సంబంధించి కూడా అయితే మనకు అతి త్వరలోనే మనకైతే విడుదల చేస్తారని చెప్పేసి ఏపీ ప్రభుత్వం అయితే చెబుతున్నారు. సో ఈ కొత్త పెన్షన్లకు సంబంధించి ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ ఏదైతే ఉన్నాయో సో ఇవి రెడీగా పెట్టుకోండి, మళ్ళీ మీరు పెన్షన్కి సంబంధించి ఈజీగా అప్లై చేసుకునే విధంగా. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. Thanks for watching this video. All the best.